రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం పడింది. వేములవాడ పట్టణంలో అప్పటికే ఉక్కపోతగా ఉండగా ఒక్కసారిగా వాతావరణం చల్లబడింది. దీంతో ఈదురుగాలులు, రాళ్లతో వర్షం పడింది. దీంతో రాజన్న ఆలయం ముందు వర్షం నీరు నిలవడంతో ఆ ప్రాంతమంతా జలమయమయ్యింది.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ Free Ticket ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
అటు బోయినపల్లి, చందుర్తి మండలంలో సైతం ఈదురుగాలులతో కూడిన రాళ్ల వర్షం పడింది. గత కొద్ది రోజులుగా ఉక్కపోతగా ఉండగా ఈ కురిసిన వర్షంతో వాతావరణం ఒక్కసారి చల్లబడింది. బోయినపల్లి మండలంలో బీభత్సమైన రాళ్ల వర్షం కురిసింది. గతంలో మండలంలో ఎన్నడూ లేని విధమైన రాళ్ల వర్షం కురవడంతో ప్రజలు భయభ్రాంతులకు కూడా గురయ్యారు. ఈ రాళ్ల వర్షం చూస్తుంటే ఎవరైనా గుబులు చెందక మానరు. ఈ వర్షం బురుగుపల్లి, బోయినపల్లి, కోరెం, అనంతపల్లి, తడిగొండ మండలంలోని వివిధ గ్రామాలలో నిర్విరామంగా కురిసింది. ఈ వర్షం కురిసినంతసేపు ప్రజలు కాస్త ఆందోళనకు గురయ్యారు.